హాయ్ అండి, welcome back to NR Collections. మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఆమని లేదు ఆమని లేదు అని అంటున్నారు కదా, ఆమని అయితే తీసుకొచ్చేసినాము.
ఎవరబ్బా అన్నది?
అడుగు ఒకసారి ఎవరు అన్నారు.
అవునా, ఓకే వచ్చేసిన.
వచ్చేసిందంట.
సో ఈరోజు అయితే తక్కువ కాస్ట్.
ఈరోజు అయితే
మంగళగిరి అంటే 2000 3000 అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ మంగళగిరిలో కూడా 1200 రూపాయల sarees తీసుకొచ్చాం. అది కూడా కాటన్ వేర్. సమ్మర్కి అయితే అద్దరిపోయే కలెక్షన్ ఇది.
బయట అయితే 2500 3000 ఉండే రేంజ్లో యాక్చువల్గా అవి కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే అమ్మే ప్రైస్, కానీ మన కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నాం. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి.
అవును,
ఆల్రెడీ ఆమెను ఒక పీస్ నేను ఒక పీస్ తీసేసుకున్నాము.
కుట్టించుకొని వేసుకున్నాడు ఆలస్యం.
ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి.
పింక్ మొత్తం కొట్టొస్తుంది అక్కకి.
పింక్కు మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి గోల్డ్ జరీ వీవింగ్ లైన్స్లో వచ్చింది.
అవును,
అండ్ చిన్న బార్డర్స్ వచ్చింది జరీ వీవింగ్ టోటల్.
చాలా మంచిగా ఉంది. ఎంబ్రాయిడరీ లాగా వచ్చినాయి flowers and gold zari weaving. అక్క చెప్పినట్టు అన్నీ same colours, but colour combinations వేరు.
Colours వేరు. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి పింక్ కలర్.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్కి ఇట్లా గోల్డ్ కలర్ తో మస్తుంది కాంబినేషన్ అయితే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్.
అవును,
అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్. అన్నీ సేమ్, అందుకే అంతగా ఓపెన్ చేయట్లేదు.
ఇది వచ్చేసి royal blue colour, same type gold zari weaving flowers వచ్చింది, కాకపోతే కలర్ చేంజ్ అంతే.
ఇది వచ్చేసి ఇందులో బ్లాక్ కలర్,
ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్,
ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇది వచ్చేసి నేవీ బ్లూ.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న బూటీస్ టైపు, చాలా అంటే చాలా బాగుంది క్లాత్.
మంచి మంచి కంఫర్ట్ సమ్మర్లో అయితే.
ఇది వచ్చేసి మెరూన్ కలర్
ఇది వచ్చేసి గోల్డ్లో కూడా 2-3 పీసెస్ ఉన్నాయి. సేమ్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే మంచి ఆప్షన్ ఇది.
10.
సో సేమ్ కలర్లో 10 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే మంచి ఆప్షన్ ఇది.
ఇది కూడా మెరూన్ కలర్, సేమ్ మెరూన్ కలర్లో ఇట్లా.
సో చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా తక్కువ ప్రైస్, కేవలం 1200 రూపాయలు మాత్రమే. సమ్మర్ అయితే the best sarees అని చెప్పొచ్చు. అండ్ రిచ్ లుక్కి రిచ్ లుక్, కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటాయి. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, అక్కడికి వెళ్ళి మెసేజ్ చేయొచ్చు. అండ్ మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాము, అక్కడ
స్టోర్కి విజిట్ అయ్యే వాళ్ళు విజిట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా, ఆన్లైన్ వీడియో కాల్స్ కూడా ఫెసిలిటీగా ఉన్నాయి.
ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాము. డైలీ డైలీ అప్డేట్స్ అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు మీరు.
మన యూట్యూబ్ లింక్ ఇన్స్టాలో స్టోరీలో పెడుతున్నాం కాబట్టి చెక్ చేయొచ్చు, అక్కడికి వెళ్ళి చెక్ చేయొచ్చు ఏమేమి వీడియోస్ పెడుతున్నాము ఏంటి అనేది ఫుల్ వీడియో.
డైలీ డైలీ అప్డేట్స్ అన్ని మీకు తెలుస్తూ ఉంటాయి. సో సో అక్కడ సో అంటే సో అంటది, ఏంటదో చెప్పది అక్క.
సో అంటే సోనే. సో అక్కడికి వెళ్ళి
సో అక్కడ మన ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవ్వండి, డైలీ డైలీ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. అండ్ అట్లనే మన యూట్యూబ్ ఛానల్ని కూడా జర సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి.
బాయ్.